శ్రద్ధగా ఉండాలి. స్తోత్రం. అయితే ఇక్కడ ఈరోజు మనం సామెతల గ్రంథముల నుంచి దేవుని వాక్యాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథము చూడండి, ఇరవై ఒకటవ అధ్యాయము ఐదో వచనం నుండి చదువుకుందాం. జాగ్రత్తగా వినండి. శ్రద్ధ గల వారిని కొంచెం చూడండి. శ్రద్ధ గల వారి ఆలోచనలు లాభకరములు, తాళిమి చేత పని చేయు వారికి నష్టమే కలుగు. జాగ్రత్తగా గమనించాలి. రెండు మాటలు ఇక్కడ. ఒకటి ఏంటంటే శ్రద్ధ గల వారి ఆలోచనలు లాభకరము అంటే మనం ఎంతో శ్రద్ధగా దేవుని మందిరానికి వెళ్ళే విషయంలో, దేవుని సన్నిధిలో కూర్చునే విషయంలో, దేవుని కార్యక్రమాలు పాల్గొనే విషయంలో, దేవుని మాటలు వినే విషయం అన్నిటిలో కూడా మనం ఒకటి శ్రద్ధ కలిగిన వారమై ఉండాలి. తాళిమి లేక ఒకవేళ పని చేయు వారికి, తాళిమి లేక, తాళిమి అర్థం ఏంటో తెలుసా మీకు? తెలివి. తాళిమి అంటే అర్థం ఏంటి చెప్పండి? తెలివి. ఒకటి శ్రద్ధ గలవారి ఆలోచనలు లాభకరములు. రెండవది తాళిమి లేక అంటే తెలివి లేక పని చేసే వారికి నష్టమే కలుగుతుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి మీరు. అయితే ప్రియులారా, ఇక్కడ ఈరోజు భక్తులు శ్రద్ధగా నేర్చుకోవాల్సినటువంటి మూడు విషయాల గురించి రాత్రి మనం దేవుని వాక్యంలో చూద్దాం. నెంబర్ వన్, ఒకటి పరిశుద్ధ గ్రంథములో నెహెమ్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము రెండు మూడు వచనాలు చూద్దాం. మొదటి మాట, మూడు మాటల్లో ఈ మొదటి మాట చూడండి. నెహెమ్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము రెండు మూడు వచనాలు చదువుదాం.
యాజకుడైన
ఆ యాజకుడైన ఎజ్రా
ఎజ్రా ఏడవ మాసము ఏడవ మాసము మొదటి దినమున.
ఆ జాగ్రత్త వినాలండి. ఇది ఎప్పుడు అంటే ప్రియులారా, ఎజ్రా శాస్త్రి గారు యాజకుడుగా ఉన్నటువంటి కాలం అది. ఆ కాలములో ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి మాటను ఈరోజు మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఎజ్రా శాస్త్రి యాజకుడుగా ఉన్న కాలములో స్త్రీలు పురుషులు దేవుని వాక్యము యాజకుడు బోధిస్తూ ఉంటే తెలివి కలిగి శ్రద్ధగా విన్నారట. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎలా విన్నారమ్మా వాక్యం చెప్పండి? మనం ఎలా వింటున్నాం మరి? చెప్పాలి, శ్రద్ధగా వినాలి. ఈరోజు చాలా మందికి శ్రద్ధ అనేది లేదు.
దేవుని వాక్యం వినబడుతున్నా, దేవుని మాటలు వినబడుతున్నా, దేవుని యొక్క ఉన్నతమైనటువంటి నామాన్ని మహిమపరుస్తున్నా అనేక మందికి ఆ శ్రద్ధ అనేది లేదు ఈ దినాల్లో. ఆదివారం శ్రద్ధ లేదు, వాక్యం వినే శ్రద్ధ లేదు, వాక్యం చదువుతూ ఉంటే ఖచ్చితంగా దాన్ని వినైనా నేర్చుకునే శ్రద్ధ లేదు, మందిరానికి వెళ్ళాలనే శ్రద్ధ లేదు. చూడండి పిల్లరా, ఆనాటి దినాల్లో భక్తులు నేర్చుకున్న విషయం ఏమిటి అంటే, వారు ఎలా విన్నారండి? శ్రద్ధ కలిగి దేవుని మాటలు విన్నారట. ఈరోజు మనము శ్రద్ధ కలిగి ఉంటే, మొదటి మాట చదువుకున్న మనం, శ్రద్ధ కలిగి ఎవరైతే దేవుని వాక్యాన్ని వింటారో వారికి లాభం కలుగుతుంది. స్తోత్రం చెప్పండి గట్టిగా. చాలా మందికి కష్టం, వినాలన్నా కష్టమే, శ్రద్ధగా చదవాలన్నా కష్టమే, శ్రద్ధగా దేవుణ్ణి ఆరాధించాలన్నా కష్టమే, శ్రద్ధగా దేవుని మందిరానికి వెళ్ళాలన్నా కష్టమే, శ్రద్ధగా దేవుని సన్నిధికి వెళ్ళాలన్నా కష్టమే. ఏ విషయంలోనైనా శ్రద్ధగా శ్రద్ధగా ఈ శ్రద్ధ అనే మాట ప్రాముఖ్యమైంది. అయితే ఒక విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఇక్కడ పరిశుద్ధ గ్రంథములు ఏముంది అంటే, దేవుని వాక్యం విన్నా మనకు శ్రద్ధ ఉండాలి, దేవుని వాక్యం చదివినా మనకు శ్రద్ధ ఉండాలి, దేవుని సన్నిధికి వెళ్ళినా మనకు శ్రద్ధ ఉండాలి, దేవుని మాట వినబడుతున్నప్పుడు దేవుణ్ణి ఆరాధించడానికైనా మనకి శ్రద్ధ ఉండాలి. ప్రియులారా, శ్రద్ధ లేకపోతే వారికి మరొక మాట పెట్టారు, తెలివి లేనటువంటి వారంట, తాళిమి లేకుండా, తెలివి లేకుండా నువ్వు ఏ పని చేసినా ఎంత చేసినా అది ఏం కలుగుతుంది? నష్టమే కలుగుతుందంట. దేవుని వాక్యం చెప్తున్నాడు సామెతల గ్రంథములో. నువ్వు దీవించబడాలని దేవుడు ఆశపడుతున్నాడు, నువ్వు మేలు పొందాలని దేవుడు ఆశపడుతున్నాడు, నువ్వు ఆశ్చర్యకరంగా దేవుళ్ళు ఎదగాలని ఆశపడుతున్నాడు. కానీ నీలో ఎందుకని దేవుని మీద శ్రద్ధ లేకుండా పోతుంది? ఆ శ్రద్ధ నీలో కలిగి ఉండాలి, శ్రద్ధ నీకు ఉండాలి. ప్రియులారా, ఆలోచించండి. ఎంతమందికి వాక్యం చదవటం వచ్చండి? ఇక్కడ చేతులు ఎత్తండి ఒకసారి. వాక్యం చదివేవారు ఎంతమంది ఉన్నారు? చదవగలిగిన వాళ్ళు చేతులు ఎత్తాలి. ఏదో కుర్సగెత్తకండి, ఇట్లా ఇట్లా ఎత్తితే రేపు దీవెన కూడా ఇంతవరకే వచ్చి ఆగిపోద్ది, ఇంతవరకు రాదు. చదవగలిగిన వాళ్ళు. నేను చూసి ఇప్పుడు ఒక నలుగురినో ఐదుగురినో చూశాను ఇక్కడ వాక్యం చదవగలిగి. ఎన్ని రోజుకి మీరు ఎన్ని అధ్యాయాలు చదువుతున్నారు చెప్పండి? మాట్లాడాలి మీరు. ఎవరైనా సరే వార్తాపత్రికల్లో కానీ టీవీ ఛానల్లో కానీ ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయలు ఉచితంగా ఇస్తున్నారు అంటే వాళ్ళ శ్రద్ధ అంతా అక్కడే ఉంటుంది, వాళ్ళ ఆలోచన అంతా అక్కడే ఉంటుంది.
ఏం చదవాలో మళ్ళీ మళ్ళీ చదువుతారు, దాన్ని మళ్ళీ మళ్ళీ చదువుతారు. వినపడిపోతే మళ్ళీ మళ్ళీ వింటారు. కారణం ఏంటంటే వాటి మీద ఉన్న శ్రద్ధ, లోకం మీద ఉన్న శ్రద్ధ దేవుని మీద, వాక్యం మీద ప్రజల్లో లేదు ప్రియులారా. నువ్వు శ్రద్ధ కలిగి వాక్యం చదవటం ప్రారంభించినప్పుడు, నువ్వు శ్రద్ధ కలిగి దేవుని మాటలు విన్నప్పుడు నీకు లాభం కలుగుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం చెప్దాం ప్రియులారా. లోక విషయాల్లో ఎంత శ్రద్ధ ఉంటుందండి. అనేకమైన లోకపరమైన విషయాల్లో ఎన్నో రకాల శ్రద్ధ అండి వాళ్లకు శ్రద్ధ. కానీ దేవుని విషయంలో వాడి కంట్రోల్ పెట్టాలి, దెబ్బ వేయాలి వాడికి, దెబ్బ. అయితే ప్రియమైన వాళ్ళారా, ఒక విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక్కడ ప్రాముఖ్యంగా దేవుని విషయం ఏమిటంటే శ్రద్ధ కలిగిన వారమై మనం ఉండాలి. ఏముండాలమ్మా మనకి చెప్పండి? వాక్యం శ్రద్ధ కలిగి చదువుతున్నారా అమ్మా? గవర్నమెంట్ వారు ఓ పథకం ఏదైనా ఇస్తున్నారు అంటే ఎంత శ్రద్ధ కలిగి వెళ్తామండి. ఆఫీసుల చుట్టూ తిరుగుతాం, ప్రజల చుట్టూ తిరుగుతాం, అందరి చుట్టూ తిరుగుతాం, కానీ అధికారుల చుట్టూ తిరుగుతాం. కానీ దేవుడు అన్నిటికీ అధికారి అయినటువంటి దేవుని వాక్యం శ్రద్ధగా చదవలేవు, శ్రద్ధగా వినలేవు, దేవుని మందిరానికి శ్రద్ధగా వెళ్ళలేవు. ఏంటి కారణం అంటే ప్రియమైన ప్రియమైనటువంటి వాళ్ళారా, నీ లాభం కలగకపోవడానికి అదే ముఖ్య కారణం అని గుర్తుంచు. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట చాలా ప్రాముఖ్యమైంది. ఇక్కడ నెహెమ్యా కాలములో ఆయన ఎజ్రా శాస్త్రిగా ఉన్నటువంటి ఆ కాలములో ప్రజలు ఎలాగున్నారో మరొకసారి చదువుదాం చూడండి.
ఆ జనులందరూ
ఆ జనులందరూ, గట్టిగానే చదువు అమ్మ, మైక్ ఉంది నీ దగ్గర, గట్టిగా చదువు.
ధర్మశాస్త్ర గ్రంథమును ధర్మశాస్త్ర గ్రంథమును శ్రద్ధతో వినిరి.
ఆ ఎట్లున్నారమ్మా? శ్రద్ధ ఉందా, శ్రద్ధ లేకుండానా? మాట్లాడాలి మీరు. ఈనాడు ఎంతమందికి శ్రద్ధ లేదు. ఈ సమయంలో కూడా చాలా మందికి శ్రద్ధనే తెలియదు. హాయిగా పడుకొని నిద్రపోతున్నారు. దేవుని వాక్యం మీద శ్రద్ధ లేదు, మందిరం పట్ల శ్రద్ధ లేదు, దేవుని పట్ల శ్రద్ధ లేదు. లోకం పట్ల ఉన్నటువంటి అంత శ్రద్ధ దేవుని పరంగా ఉండలేకపోతా ఉంది. ఏంటి కారణం? జాగ్రత్త ప్రియమైన వాళ్ళారా, దేవుడు మనల్ని ప్రేమించి ఆయన రక్తమిచ్చి మనల్ని కొన్నాడు. మన కొరకు ఆయన ప్రాణం పెట్టాడు, మన కొరకు ఆయన ప్రాణ త్యాగం చేశాడు ప్రియులారా. అందుకే మనం దేవుని యొక్క సన్నిధిలో దేవుని కొరకు మనం జీవించే వారిగా మనం ఉందాం. స్తోత్రం చెప్పండి గట్టిగా. అయితే మరొక విషయం చెప్తాను మీకు నేను. యోహాను చూడండి, యోహాను పత్రిక ఒకటవ అధ్యాయము ఒకటి నుండి కొన్ని మాటలు దేవుని వాక్యం చదువుదాం. వాక్యానికి ఎంత విలువ ఉందో చూద్దాం. అసలు వాక్యం అంటే ఏమిటో చూద్దాం. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. అక్కడ ఆగండి, ఆలోచించారా ప్రియులారా? వాక్యం ఎవరై ఉన్నారు? అమ్మా, వాక్యం ఎవరై ఉన్నారు చెప్పాలి మీరు. మరి దేవుడై ఉన్నటువంటి వాక్యాన్ని నువ్వు చదవకపోతే, శ్రద్ధగా నువ్వు వినకపోతే దేవుడు నీకు ఏ విధంగా ఉపకారం చేస్తాడు, ఏ విధంగా నిన్ను దీవిస్తాడు? ఆలోచించి రాత్రి ఆలోచించాలి. నెక్స్ట్, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తము ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నది ఏదియు ఆయన లేకుండా కలగలేదు. ఇవన్నీ మనకు బాగా తెలుసు అండి, ఇవన్నీ మనకు బాగా తెలుసు, ఇవన్నీ కూడా మనకు బాగా తెలుసు. ప్రియులారా, ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన మాట ఏమిటంటే, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉన్నాడు. ఈ వాక్యాన్ని మనం చాలా జాగ్రత్తగా చదివేవారిగా ఉండాలి. వాక్యాన్ని మనం శ్రద్ధగా వినేవారిగా మనం ఉండాలి. అప్పుడే మన జీవితంలో గొప్ప ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. దేవుని స్తోత్రం చెప్పండి ప్రియులారా. అయితే మనం ఒక విషయాన్ని చూద్దాం ఇక్కడ. చూడండి, సామెతల గ్రంథము పదవ అధ్యాయము నాలుగవ వచనం చదువుకుందాం. వాక్యమునందు శ్రద్ధ గలవాడు చూడండి ఐశ్వర్యవంతుడగును.